Welcome to D T V news. Telangana ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షులు శ్రీమ శ్రీనివాస నేతృత్వంలో ఏప్రిల్ ఇరవై ఒకటిన సికింద్రాబాద్ లో జరిగే ప్లీనరీని జయప్రదం చేయాలని ఈ రోజు నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ప్లీనరీకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బొట్ల పవన పాల్గొని మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని, జార్ఖండ్ తరహాలో నెలకు ఇరవై ఐదు రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలని, పదివేల కోట్లతో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యమకారులకు రైల్వే బస్సు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి జిల్లా చైర్మన్ నందగిరి రజనీకాంత్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధి చల్లా వెంకన్న, ఉమ్మడి జిల్లాకు గుబరాజు, ఖానాపురం మండల అధ్యక్షులు రాములు, సంగం మండల అధ్యక్షులు యాదగిరి, నర్సంపేట మండల అధ్యక్షులు మురళీధర్ రెడ్డి, ఖానాపురం మండల ప్రధాన కార్యదర్శి రాజు, నెక్కొండ మండలం నుండి రవి, భాగ్యలక్ష్మి, జయ పాల్గొన్నారు.
బొట్ల పవన్ అడ్వకేట్ గారు మాట్లాడాల్సిందే కోరుతాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు నర్సంపేట పట్టణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున జిహెచ్ జిహెచ్ఎంసి ఫంక్షన్ హాల్లో సికింద్రాబాద్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సంబంధించిన ప్లీనరీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ప్లీనరీకి నర్సంపేట నియోజకవర్గంలో ఉండబడినటువంటి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా భాగస్వాములై ఈ ప్లీనరీని విజయవంతం చేయాలని చెప్పి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్లీనరీలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారిని కూడా పొన్నం ప్రభాకర్ గారిని కూడా ఈ యొక్క గతం గత గతంలో జరిగినటువంటి గత సంవత్సరం జరిగినటువంటి ప్లీనరీకి ఆహ్వానించడం జరిగింది. ప్రభాకర్ గారు మంత్రి మంత్రి గారు కూడా పాల్గొని తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో నేను సభ్యత్వం తీసుకుంటున్నాను, మళ్ళీ వచ్చే సంవత్సరంలో జరిగేటువంటి ప్లీనరీ వరకు ఉద్యమకారులకు ఇచ్చినటువంటి సమస్యలు మొత్తం కూడా పరిష్కరిస్తామని స్పష్టంగా ప్రకటించి అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. ఇప్పటికి కూడా ఈ యొక్క ఇరవై ఒకటి తారీఖు వరకు కూడా వన్ ఇయర్ దాటుతా ఉన్నది. మళ్ళీ ప్లీనరీ యొక్క సమావేశం జరగబోతున్నది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా మంత్రి హోదాలో పాల్గొన్నటువంటి ప్రభాకర్ కూడా పొన్నం ప్రభాకర్ కూడా హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఉద్యమకారుల సమస్యను పరిష్కరించడంలో మాత్రం ఈ రాష్ట్ర సర్కారు వైఫల్యం చెందింది. ఇప్పటికైనా ఉద్యమకారుల యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో కూడా ఉద్యమకారులందరూ కూడా ఓపికతోటి ఆశతోటి గవర్నమెంట్ చేస్తుందని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆశతోటి కొంత సమయం పాటించుకుంటూ చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ తక్షణమే ఇంకా ఈ యొక్క దాన్ని కాలయాపన చేస్తూ ఉద్యమకారుల యొక్క ఆందోళనను ఆవేశంగా మార్చకుండా ఈ యొక్క ప్రభుత్వం పైన భవిష్యత్తు కాలంలో పోరాటం చేయకుండా.